Hi everyone, my name is K Ramanachary. నేను ఈరోజు మీతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయిన H W O హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గురించిన ఇన్ఫర్మేషన్ను మీతో షేర్ చేసుకుందామని ఆ, ఇవాళ వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఒక శకం ముగిసింది. ఆ శకం ఏంటంటే డిఎస్సి. డిఎస్సి అభ్యర్థులు మంచిగా హెచ్జిటి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్ కానీ, ఈ యొక్క శకం మనందరికీ ముగిసింది. అందరం ఎగ్జామ్ రాసేసినాం. మెయిన్గా ఇప్పుడు నేను ఉన్న ఆస్పిరెంట్గా బయాలజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్. ఇప్పుడు మా జిల్లాలో ఉన్నదనుకోండి, ఏమున్నదండి, మూడు పోస్టులు ఉన్నాయి. రాసిన అయితే రాసినాం, సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది కరెక్టే. కానీ అక్కడ పాయింట్ డిపెండ్స్ ఆన్ ఏంటంటే మనకు తప్పకుండా వన్ పాయింట్లో కూడా టెట్ మార్కులతోటి ఆ మూడు పోస్టుల ముందు ఓపెన్లు ఉంటే ఉండేస్తే అయిపోయినట్టేనే. ఇప్పుడు అందరి దృష్టి ఎవరి మీద ఎప్పుడు పడుతుంది కూడా ఈ స్కూల్ సరే ఎడ్జిటి వాళ్ళు చాలా వాళ్ళ అదృష్టంగా వాళ్ళకు వాళ్ళకే హండ్రెడ్ పర్సెంట్ పోస్టులు ఉండడం వల్ల కొద్దిగా ఎంతో కొంత ఆశాజనకంగా ఉండొచ్చు. కానీ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా ఒకటి రెండు మూడు పోస్టులు ఉన్న వాళ్ళందరి దృష్టి సరే అత్తదో రాదో అని తర్వాత, ఎందుకంటే చాలామంది బాగా స్కోర్ అని చెప్తున్నారు. ఆ, కొన్ని కీలో మళ్ళీ నెక్స్ట్ ఇట్లా ఏమవుతుందో, ఆ కొద్ది పాయింట్ తోటి ఒక్క కీలో కింద చిన్న మార్పులు జరిగినా జాబ్ ఎగిరిపోతుంది. కావున ఇప్పుడు అందరి దృష్టి మళ్ళీ ఏడ పడ్డదంటే డిఎస్సి సరే అది అత్తదో రాదో అని పక్కకు పెట్టేసి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ మీద దృష్టి పడ్డది. ఎందుకంటే నీ జీవితంలో ఏదో ఒకటి రావాలి కదా అని ప్రతి ఒక్క మన అందరికీ కూడా ఉంటుంది. ఇంత చదువు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్ రాసినాం, చాలామంది ఆ, మనం అందరం కూడా పోరాడినాం. సరే ఎంత పోరాడినా మన కొద్ది శాతం తప్పకుండా అదృష్టం నైంటీ నైన్ పర్సెంట్ మనం ఎంత కష్టపడినా వన్ పర్సెంట్ అదృష్టం లేకుంటే కష్టమే ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ మనం హార్డ్ వర్క్ చేయాల్సిందే. అయితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులలో నేను చాలా గ్రూపులు బాగున్నాయి నా మొబైల్లో కూడా, ఓ రామ ఫుల్ గ్రూప్స్ ఉన్నాయి. నేను ఎక్కడ కూడా స్పందించిన నేను నేను కూడా ఏమంటామండి, చాలామంది రెండు వందల పది అని జూన్ వన్ అంటున్నారు కొంతమంది. ఆ, నేను నేను చూసిన అనాలసిస్ ప్రకారం నేను చూసిన నాకు చాలామంది మిత్రులు కానీ నా స్టూడెంట్స్ కూడా చాలామంది ఎగ్జామ్ రాసిన ఆ, ఉన్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కానీ నేను నాకున్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది అంటున్నారు, కొద్ది మంది ఏదో రెండు వందల పది ఐదు అంటున్నారు, కానీ అది రెండు వందల పది దాటే రెండు వందలు చాలా ఎవరో రేర్గా ఒక్కరిద్దరు కొద్ది మంది తప్ప, చాలా పర్సంటేజ్ తప్ప రెండు వందలు దాటే అంత పేపర్ కాదని నా పర్సనల్ అభిప్రాయం. అట్లనే టాలెంట్ పర్సన్ ఉండొచ్చు, నో ప్రాబ్లం. రెండు వందల పైన దాటేందుకు నేను ఎందుకంటానంటే అందులో సైకాలజీ అసలే తికమక పెడుతుంది కొన్ని క్వశ్చన్లు. అదేవిధంగా మళ్ళీ జిఎస్ అనేది గ్రూప్ వన్ సివిల్స్ రేంజ్లో క్వశ్చన్స్ ఉన్నాయి. చాలా కొద్ది మందిలో ఉండొచ్చు, ఒకటి ఇద్దరు ముగ్గురు డిజిట్స్ తప్ప చాలా మందికి రెండు వందలు దాటక పోవచ్చు.
అంటున్నారు అందరు. కానీ మరి ఇంకొకటి కాన్ఫిడెన్స్ చెప్తున్నారు. ఎట్లా కాన్ఫిడెన్స్ చెప్తామండి? ఇంకొకటి చాలామంది నాకంటే ఎక్స్పీరియన్స్ ఒక ఐదారు చాలా చదివిన వాళ్ళు కూడా నూట నలభై నూట యాభై దాటితే లేవురో నాయనో అనేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే అది అంత ఈజీగా అయితే లేనట్టు నాకు అనిపిస్తుంది. సరే చదివే చదివే వాళ్ళు చాలా ఎక్సలెంట్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కానీ మాకు అనిపిస్తుంది. కానీ వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ వచ్చినా కూడా నా జాబ్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి అన్నటోళ్ళు కూడా ఒక రకంగా ఉన్నారు. నూట ఎనభై వచ్చినా రావని ఇంకో రకంగా ఉన్నారు. ఏది ఏమైనప్పుడు కూడా చాలామంది చాలా వాట్సాప్ గ్రూపులను అయితే ఓ నా ఆగం ఆగం ఏంది ఇది వస్తుంది అది పోతుంది ఇది చేస్తుంది అది చేస్తుంది అని చాలా మనకు చిన్న భిన్న అభిప్రాయాలు మనకు అయితే ఉన్నాయి జరిగింది. ఎవరేం చెప్పమండి, హార్డ్ వర్క్ అనేది మనం కాపాడుతుంది. ఈ ఎగ్జామ్ కాకపోతే ఇంకో ఎగ్జామ్ ఏ రాయాల్సిందే, కానీ ఓపిక అనేది చాలా ఉండాలి. ఎన్నో ఎగ్జామ్ రాసిన ఫెయిల్యూర్ ఎక్స్పీరియన్స్ నేను చెప్పగలుగుతున్నా. సరే నేను ఎప్పుడు కూడా ఎగ్జామ్కు అన్నీ బంద్ పెట్టి చదవలే, కానీ జాబ్ చేసుకుంటే ఏదో చిన్నపాటి జాబ్ చేసుకుంటా గత కొన్ని సంవత్సరాల నుండి ప్రిపేర్ అయితే అవుతున్నాం. కొన్ని కొన్ని దగ్గరికి వచ్చి కూడా మిస్ అవుతున్నాం, నో ప్రాబ్లం. ఏమన్నా దానికి అలసత్వం చెందకూడదు. మెయిన్ ఇంపార్టెంట్ అయితే నా పర్సనల్ చాలామంది నేను చూసిన, చాలామంది నా స్టూడెంట్స్ కూడా రాసిండ్రు. అందరి యొక్క అభిప్రాయం ప్రకారం అయితే పేపర్ అయితే టఫేనండి. ఏది ఏమేమైనప్పటికీ కూడా hostel welfare officer general studies కానీ అదేవిధంగా డిఎస్సితో పోల్స్తే మస్తు టఫ్ పేపర్. డిఎస్సి చాలా చిన్న చిన్న ఇచ్చి పాపం బాగా చదివే వాళ్ళని కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి తీసుకొచ్చిండు పేపర్. ఎందుకంటే అందరి గాడికే తీసుకొచ్చిండు, చదివిన వాళ్ళు చదివిన వాళ్ళు అందరి గాడికే తీసుకొచ్చి ఏం చేసిండు, డైరెక్ట్ క్వశ్చన్లు అన్ని చాలా కాంటెంట్ బయాలజికల్ సైన్స్ అయితే థర్టీ ఫస్ట్ సెకండ్ సెషన్లో అంటే ఫస్ట్ కాకుండా సెకండ్ అంటే ఒక ట్రాక్ ట్వంటీ ఫోర్ ఒకసారి థర్టీ ఫస్ట్ జరిగింది కదా, థర్టీ ఫస్ట్ లాస్ట్ జరిగిన పేపర్ అయితే ఏదేమైనప్పుడు కూడా అండి చాలా కొద్దిగా సబ్జెక్ట్ లోపలికి కూడా పోకుండా పైన పైన క్వశ్చన్లు అడిగిండు. కొన్ని ఈజీగా అయినట్టు అనిపించిన ఎగిరిపోయినాయి బిట్లు, అది కూడా కొద్దిగా ప్రాబ్లం అయింది చాలామందికి. ఏది ఏమేమైనప్పటికీ కూడా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అనే ఎగ్జామ్ అనేది తప్పకుండా ఇప్పుడు అందరి దృష్టి స్కూల్ అసిస్టెంట్లో కూడా రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి అందరి దృష్టి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ మీద పడ్డది మన అందరి దృష్టి. ఇక కానీ తొంభై తొమ్మిది శాతం కష్టపడ్డాం, వన్ పర్సెంట్ మనకు ఎంతైనా లక్ ఉండాలండి. మనం అనుకుంటాం కానీ లక్ అనేది ఎట్లా లక్ ఉంటుంది, ఫస్ట్ ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు. నేను అనుకుంటానా నూట డెబ్బై నూట ఎనభై పైన వచ్చిన వాళ్ళకు బేస్డ్ ఆన్ జోన్, ఏ జోన్ అనేది ఆ కాంపిటీషన్ బట్టి ఉండొచ్చు. చాలామంది కూడా సెకండ్ సెషన్లో కూడా తక్కువ నూట యాభై నూట అరవై కూడా జాబ్ రావచ్చు అవకాశాలు. ఎందుకు ఉన్నాయంటే డిఎస్సి పోస్టులో వీళ్ళు కనుక టాపర్లే వాళ్ళు అందులో వెళ్ళిపోయింది అనుకోండి, ఆఫ్టర్ మనం సెకండ్ సెషన్లో వన్ టూలో కింది వాళ్ళని వస్తారు కదా, అదొకటి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు ఇప్పుడు ఒకళ్ళు నూట ఎనభై మార్క్స్ అని ఎగ్జాంపుల్గా చెప్పింది అనుకోండి, నూట ఎనభై ఐదు నూట తొంభై అని చెప్పింది అనుకోండి. ఇప్పుడు గ్రూ రెండు ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఇట్లా ఎగ్జామ్స్ అని మనం రోజు రాసుకుంటూ పోయినాం. పోయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇరవై నాలుగో తారీఖు రాసిన, నాయన ఆ పేపర్ కాదు చాలా టఫ్ ఉన్నది ఆ paper, paper one paper two first first రోజు చాలా హార్డ్ పేపర్ అయితే నచ్చిందండి. అలా వచ్చిన వాళ్ళను చాలామందిని అడిగండి బయట ఎంత స్కోర్ దరిద్రంగా ఉన్నాయంటే చాలా తక్కువ వస్తాయి స్కోర్. ఆ రోజు ఏదో కొద్ది మంది మాత్రమే పెరిగినాయి. సరే, ఎనీవేస్ లక్ను బట్టి కూడా మనకు ఎగ్జామ్ అనేది ఉంటుంది, కష్టమైన పడే తత్వాన్ని బట్టి కూడా ఉంటుందండి. అయితే ఆ రోజు అభ్యంతరాలు పెట్టిన వాళ్ళు పదిహేను ఇరవై క్వశ్చన్ల వరకు అభ్యంతరాలు పెట్టిండ్రు. అయితే ఈ పదిహేను క్వశ్చన్లు కనుక నిజంగా స్వీకరిస్తే గౌరవ ప్రభుత్వం వాళ్ళు TGPSC వాళ్ళు స్వీకరిస్తారు కదా ఎట్లయినా, అప్పుడు పదిహేను క్వశ్చన్లు అనేటివి అది మనిషిని వెనకకు తీసుకోపోవచ్చు, ముందుకు తీసుకోపోవచ్చు. మనం ఎట్లా చెప్తామండి ఇప్పుడు? అదొకటి. ఇంకొకటి, నార్మలైజేషన్ ప్రకారం ట్వంటీ ఫోర్ నుండి ట్వంటీ నైన్ వరకు ఎగ్జామ్ జరిగినాయి అనుకోండి. ఆ డేట్లలో ఈ ట్వంటీ మొత్తం ఉన్న సిచ్యువేషన్లలో ఏ రోజు నార్మలైజేషన్ వాళ్ళకు ప్లస్ అవుతుందో కూడా మనం చెప్పలేము. మనం అనుకుంటున్నాం ఇప్పుడు మేము రాసిన ట్వంటీ ఫోర్ ఎగ్జామే హార్డ్ అని చాలామంది అంటున్నారు. మరి అది అది అవుతుందో కాదు కన్సిడర్ ఏది చెప్తారో వాళ్ళు, అక్కడ ఉన్న స్టాటిస్టికల్ బేస్ ఏది పెట్టుకుని వాళ్ళు దాన్ని చేస్తారో. ఇప్పుడు నేనంటే నడవదు కదా, ట్వంటీ ఫోర్ ఎగ్జామ్ బాగా హార్డ్ అంటే నేను నడవదు కదా. ఆ ట్వంటీ నైన్ ఉన్నంత వరకు స్టాటిస్టిక్స్ ప్రకారం ఎంత నార్మలైజేషన్ ప్రక్రియలు తీసుకుంటుందో అది కూడా చూడాలి. ఇంకొకటి మళ్ళీ ఫైనల్ కీ బేస్డ్ చూసు చూసుకోవాలి. ఫైనల్ కీ ఏ విధంగా వచ్చింది, అదేవిధంగా నార్మలైజేషన్ ప్రాసెస్ ఎట్లా జరిగింది, డేట్ ఆఫ్ ఎగ్జామ్ ఎట్లా based on date of exam అంటే ఏ రోజు రోజు మనం చేస్తుందనే దాన్ని బట్టి కూడా చూడాలి. ఇంకొకటి కొంతమంది ఆవేశ కొత్త కొత్త స్టూడెంట్స్ ఉంటారు, కొద్దిగా బిట్లోను కూడా కొద్దిగా ఇప్పుడు అన్ని అక్యురసీ డేటా అయితే ఉండదు కదా. ఇప్పుడు చాలామంది నేను ఇది డేటా తీసిన ఆ డేటా తీసిన అంటే ఆ డేటా అనేది ఎంతవరకు అక్యురసీ ఉన్నదో పాపం కొంతమంది టెన్షన్ పడతారు. అరే ఇంత హార్డ్ పేపర్ వచ్చింది వీళ్ళకి ఇన్ని మార్కులు వస్తాయి నేను ఏమన్నా దుత్తగతి నారా చదివింది అనుకుంటాము. కొంతమంది అరే కొంత తక్కువ అంటే అరే ఎట్లా మొత్తానికి గందరగోళ పరిస్థితి రేపే విధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రిజల్ట్ అంటే అనాలసిస్ కొంతమంది డేటా షీట్లో ఇంత వచ్చిందని, కొంతమంది అంత వచ్చిందని, ఇవన్నీ ఎంత వచ్చినా కూడా మనం కంపల్సరీ వెయిట్ చేయాల్సిందేనండి. తప్పకుండా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకు న్యాయం జరుగుతుందని నేను ఆకాంక్షిస్తున్నాను. ఎందుకంటే చెప్పడం వేరు, ఆడున్న అక్యురెన్సీ ఇచ్చే ఫైనల్ డేటా వేరు. జిఆర్ఎల్ మన కంపల్సరీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఫైనల్. ఇప్పుడు ఏదన్నా ఎగ్జైట్మెంట్ కోసం కొంతమంది చెప్పచ్చు, కొంతమంది ఎక్కువ చెప్పచ్చు, కొంతమంది తక్కువ చెప్పచ్చు. Based on reservation, based on zonal system, different variation చేయాలి. మనకు కొన్ని ఇప్పుడు ఆబ్జెక్షన్ పెట్టినవి మనకు కలిసి రావాలి, అదేవిధంగా నార్మలైజేషన్ ప్రాసెస్ కలిసి రావాలి. ఇవన్నీ బేరేజ్ చేసుకుని మాత్రమే మనం చెప్పగలుగుతాం. పాపం ఆశాభావంలో మనం ఎవరైనా ఒక రెండు మార్కులు ఎక్కువ చెప్పుకుంటాం రావాలి, రెండు తక్కువ చెప్పుకునే వాళ్ళకంటే రెండు అది కలితే అని ఎక్కువ చెప్పుకునే వాళ్ళమే ఎక్కువ ఉంటాం. నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ కొంతమంది అక్యురసీ కూడా చెప్తారు, అట్లనే ఏం లేదు. మొత్తం మీద మన అందరి ఆశ ఏంటంటే ప్రతి పర్సన్ కూడా పాపం జాబ్ రావాలి, సెటిల్ కావాలనే ఆలోచనతోటే విభిన్నమైన ఆలోచన ధోరణులతోటి చెప్తున్నాం మనం. నో ప్రాబ్లం, ఎనీవేస్ అందరి ఆకాంక్షలు తగ్గట్టుగా వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మనందరి యొక్క సక్సెస్ను మన హార్డ్ వర్క్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో కనబడుతుంది. మన హార్డ్ వర్క్ మనకి ఇంత ninety nine percent hard work, one percent luck ఉంటే మనకు వచ్చే hostel welfare officer main important. ముందు డిఎస్సి కనుక డిఎస్సి కనుక ఫైనల్కి ఆల్రెడీ అన్న అంటున్నారు చాలామంది. ఫైనల్కి అనేది కూడా ఏమంటున్నారంటే కొద్ది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని, ఫ్యాకల్టీ మెంబర్స్ని వాళ్ళ వీళ్ళని అడిగితే ఏమంటున్నారంటే చాలా ఇంకొక ఎక్స్పర్ట్స్ అంటే వాళ్ళు ఫైనల్కి త్వరలో ఇవ్వచ్చు, టీఎస్పీఎస్సీ ఫాస్ట్గా వేగవంతం చేస్తుంది అని సమాచారం అయితే వస్తుంది. కానీ నాకేమనిపిస్తుంది అంటే సరే నిమ్మలంగా ఇచ్చినా మంచిదే, డిఎస్సి అయిపోతే మన అభ్యర్థులు స్కూల్ అసిస్టెంట్లకు అందరూ వెళ్ళిపోతే వాళ్ళే కనుక హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు టాపర్లే ఉన్నారు అనుకోండి, వన్ is to టూలో కింది పర్సన్కైనా జాబ్ వస్తే వాళ్ళ లైఫ్లో అయినా సెటిల్ అవుతాయని నా యొక్క పర్సనల్ ఇంటెన్షన్. కావున ఫస్ట్ డిఎస్సి గౌరవ ప్రభుత్వం వారు విద్యాశాఖ వాళ్ళు మొత్తం ఫుల్ఫిల్ చేసి దాని తర్వాత మనకు హాస్టల్ వెల్ఫేర్ చేస్తే కొద్దిగా కిందకి దిగువ స్థాయి ఉన్న మార్కులు ఉన్న మాలాంటి నిరుద్యోగులకు ఎవరికైనా మన నిరుద్యోగ సోదరులకు వాళ్ళకు న్యాయం జరుగుతుంది. కావున కంపల్సరీ సెకండ్ హాస్టల్ వెల్ఫేర్ నిమ్మలంగా ఇచ్చినా మంచిది. కానీ ఫస్ట్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏమి చేయాలంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అనేది సెకండ్ ఇయర్, ఫస్ట్ డిఎస్సి చేయాలి. ఓకే ఆస్పిరెంట్స్, నేను నేను కూడా చాలా మందితో ఇంటరాక్షన్ అయ్యి మార్క్స్ కానీ డిస్కస్ చేసిన, నేను ఒక ఫ్యాకల్టీగా ప్రైవేట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. అదేవిధంగా నా స్టూడెంట్స్ని కానీ ఇంకా ఎవరైనా వాళ్ళ వీళ్ళతో డిస్కస్ చేసిన చాలామంది అయితే తక్కువ స్కోర్లే ఎక్కువ మంది చెప్తున్నారు. కానీ గ్రూప్లలో మాత్రం చాలా హై స్కోర్లు వచ్చినాయని అందరూ అంటున్నారు. ఎనీవేస్ ఏదేమైనప్పటికీ కూడా మీ మీ యొక్క స్కోర్ను కూడా మీ యొక్క జోన్ కూడా ఏంటిదనేది కూడా మన కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు కూడా కొద్దిగా ఐడియా వస్తుంది. ఐడియా వచ్చేటతోటి నేను కొద్దిగా ఎక్స్పెక్టేషన్ చెప్తా. ఇప్పుడైతే నేను చెప్పలేను, ఎందుకంటే కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని నేను హెడ్డింగ్ పెట్టి చెప్పినా కానీ ఎంత ఉండొచ్చు అంటే మనం కూడా చెప్పలేం. ఎందుకంటే గ్రూప్లలో చాలా మంది అంటున్నారు, బయట ప్రాక్టికల్ చూస్తే తక్కువ అంటున్నారు. కావున కట్ ఆఫ్ అనేది డిపెండింగ్ ఆన్ జిఆర్ఎల్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎనీవేస్ అది అనేది హార్డ్ వర్క్, హార్డ్ ఉన్న పేపరే. అన్ని రోజులు కూడా హార్డ్ వచ్చినాయి. ఏదో కొన్ని రోజులు మొత్తానికైతే ఏదో ఒక రోజు డిఎస్తో పోలిస్తే మాత్రం హెచ్డబ్ల్యూ చాలా హార్డ్ పేపర్ అండి. జిఎస్ కానీ హాస్టల్ సైకాలజీ కానీ సెకండ్ పేపర్ ఎడ్యుకేషన్ కానీ. Anyways ninety nine percentage our hard work, one percentage luck ఉండి మనకు ఫైనల్ కీలో ఏమైనా కలిసి వచ్చి అదేవిధంగా నార్మలైజేషన్లో డేట్ ఆఫ్ ఎగ్జామ్ మనకు కలిసి వచ్చినప్పుడు మాత్రమే మనం ఆ యొక్క జాబ్ను కూడా మనం ఎంటర్ అయ్యి మనకు వన్ is to టూలో పోయి అందులో సెలెక్ట్ అయినప్పుడు మాత్రమే మనకు వచ్చిందని మనం అనుకోవాలి. మళ్ళీ రిజర్వేషన్ కూడా బేసిక్ బేస్ చేస్తుంది కాబట్టి, అదేవిధంగా మన లొకాలిటీ కూడా బేస్ చేస్తుంది కాబట్టి అన్నిటిని చూసుకొని మనం ముందుకు పోదాం. అదేవిధంగా ఒకవేళ ఏ పోస్టులు వచ్చినా రాకుండా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. తదనుగుణంగా మళ్ళీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది కాబట్టి మనం పనులు చేసుకుంటూ ఏదైనా పనులు చేసుకుంటూ ప్రిపేర్ అవుదాం. ఎందుకంటే నిరాశ చెందితే మనం ముందుకు పోలేం కాబట్టి ఆశావాదంతో ముందుకు కదులుతూ మన అందరి హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు విజయాన్ని మన విజయాన్ని ఆకాంక్షిస్తూ మీ Ramanachary. Thank you so much. Do like and subscribe my channel. నా ఛానల్ యొక్క కామెంట్ చేస్తే నేను ఇంకా లోకల్ ఇట్లా అన్నీ తెలుసుకొని, తెలిసిన స్టూడెంట్స్ ద్వారా, మా స్నేహితుల ద్వారా, మన సీనియర్ల ద్వారా తెలుసుకొని నేను కూడా ఒక అనాలసిస్ నెక్స్ట్ వీడియోలో చేస్తానని చెప్ అనుకుంటున్నాను. Thank you so much. నేను కూడా తెలుసుకోవాలంటే మీ యొక్క మా యొక్క కామెంట్లో మీ యొక్క మార్క్స్ ఎంత వచ్చిందో అక్యురెన్స్గా చెప్పండి. ఏమైనా రెండు ఎక్కువ తక్కువ కాకుండా మీకు వచ్చిందని చెప్పండి. దాన్ని బట్టి మనం కూడా కొద్దిగా అంచనా వేసుకోగలము. Thank you so much. Wish you all the best. Thank you.